హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa Rythu Bandhu సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలా important updates, bad news updates కూడా ఉన్నాయి. సో ఇవేంటివన్నీ తెలుసుకుపోయే ముందు ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మీరు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా మన వీడియోలని ప్రతి ఒక్కటి లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. మీకు అప్డేట్స్ నేను అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే ఈరోజు తెలంగాణ మంత్రివర్గ భేటీ నిర్వహించబోతున్నారు. ఇందులో రైతు బంధు అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా నిర్ణయాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రజల వద్ద పెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. కొత్త జీవోలను కూడా విడుదల చేసే అవకాశంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ యొక్క నిర్ణయాల విషయంలో కొన్ని అంశాలు మన దృష్టికి వచ్చినాయి, మనం డిస్కస్ చేసుకుందాం. రైతు బంధుని రైతు భరోసాగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. అయితే గతంలో ఐదు వేల రూపాయలు ఇచ్చిన పైసలను ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలుగా పెంచబోతుంది. అయితే దీనికి సంబంధించి వందల ఎకరాల వరకు గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. అయితే ఇప్పుడు కేవలం ఐదు నుండి పది ఎకరాల మధ్యలో మాత్రమే రైతు బంధు ఇవ్వాలి అనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది అనమాట. సో అలాగే రెండు ఎకరాల ఉండి కూడా ఎవరైనా పన్ను కడుతున్నా కానీ ఉద్యోగస్తులుగా ఉన్నా కానీ వీళ్ళకి సంబంధించిన రైతు బంధు విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలకమైన పరిమితులు విధించే అవకాశాలు కూడా అవుపిస్తున్నాయి. మరి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి వైఖరిని ఈరోజు ప్రదర్శిస్తుందని అయితే వెయిట్ చేస్తూ ఉండాలి. అలాగే మూడో అంశం రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల విషయానికి సంబంధించి కూడా రెండు విడతలలో చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా కూడా అర్థమవుతుందన్నమాట. సో మొత్తానికి రుణమాఫీ రైతు బంధు విషయంలో రై రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానాలు ఈరోజు క్యాబినెట్ భేటీలో నిర్ణయాలకైతే రాబోతున్నాయి. ఈ విషయంలో అధికారులు కావచ్చు, మంత్రివర్గ భేటీలో మంత్రులు కావచ్చు, సీఎం ఏ విధంగా ప్రస్తావిస్తారన్నది అయితే వెయిట్ చేస్తూ ఉండాలి. ఇలాంటి మరెన్నో స్పీడ్ అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు వెంట వెంటనే మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, మర్చిపోకుండా మీ తోటి మిత్రులకి వీడియోని కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.